నారాయణుడంటే? నారాయణుడంటే విష్ణువు కంటే కూడా మూల స్వరూపం అంతేనా? పౌరాణిక అదే అర్థం. త్రిమూర్తులేమో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. దానికంటే మూలమైంది ఏదో ఉంది నారాయణ స్వరూపం. అంతే చెప్తుంది భాగవతం, అట్లాగే చెప్తుంది. అంటే ఏది మూలమో నారాయణ స్వరూపం. మళ్ళీ మనం నారాయణ స్వరూపానికి ధాతువుతో అర్థం చేసుకుంటే నునాతి సర్వం స్వవశమితి నరః తస్యయనం నారాయణ. అన్నిటినీ స్వవశం అంటే ఏ గ్రహింపు అన్నిటినీ తన వశంలోకి తీసుకుంటుంది. ఏ గ్రహింపు తీసుకుంటుంది? అన్నిటికీ తన వశంలోకి తీసుకోవటం నరలక్షణం. ఏ గ్రహింపు అన్నిటినీ తన వశంలోకి తీసుకుంటుంది? మనం మామూలుగా దీపం అంటే ఏమనుకుంటాం? దీపం వెలుగుతుంటే వెలుగునిస్తుంది అనుకుంటాం. అవునా? వెలుగునివ్వటంలో మనం రేడియేషన్ అంటే ఎట్లా చూస్తాం? మన అవగాహన ఇట్లా రేడియేట్ అవ్వటం అంతేనా? రేడియేషన్ అంటే ఇది కాదు అసలు. అన్నిటినీ తన గ్రహింపులోకి తీసుకుంటుంది. అంటే ఇప్పుడు మనం దీన్ని చూస్తున్నాం. దీన్ని ఏమని చూస్తున్నాం? వస్తువు ఉన్నది అని చూస్తున్నాం. మనం మామూలు పరిభాషలో ఈ దీపపు వెలుగులో దీన్ని చూస్తున్నాం. ఇప్పుడు దీన్ని చూస్తున్నామా? వెలుగుని చూస్తున్నామా? దీపపు వెలుగులో దీన్ని చూస్తున్నాను అంటాడు మళ్ళీ. ఇప్పుడు ఇది ఉన్నదైతే, దీన్ని చూస్తున్న వాడవైతే వెలుగు లేనప్పుడు దీన్ని ఎందుకు చూడటం లేదు? మనం ఏ చూస్తున్నా సరే వెలుగును చూస్తున్నాం, దాన్ని చూడటం లేదు. ఇది మనకు అర్థం కాదు. మామూలు చూపు ప్రక్రియను అర్థం చేసుకున్నప్పుడు ఇది అర్థం కానే కాదు. ఎక్కడైనా మనం వెలుగునే చూస్తున్నాం కానీ వస్తువును చూడటం లేదు. వస్తువు గనుక వెలుగు కంటే వెలుగు లేకుండా అది ప్రకాశించగలిగిందైతే వెలుగు లేనప్పుడు కూడా కనిపిస్తుంది అది. వెలుగు అంటే అన్నిటినీ వశంలోకి తీసుకుంది అది. వెలుగు రూపానికి మార్చేస్తుంది దాన్ని. ఇప్పుడు మనమేమనుకుంటున్నాము, దీన్ని ఒక నామరూపములతో ఉన్న ఆబ్జెక్ట్గా చూస్తున్నాం. కానీ ఇది వెలుగు రూపం. దీని వెలుగు ఏమిటి? నా గ్రహింపులోకి ఇమిడే రూపం ఇది. అంటే ఇది నా గ్రహింపు రూపం. వస్తు రూపేణ కాదు, అంటే భౌతిక వస్తు రూపేణ గ్రహింపులోకి రావటం లేదు. దీన్ని గ్రహించటం అనేది ఇక్కడ జరుగుతోంది అంతే. ఇది ఉంది అంటే నేను గ్రహింపు రూపంలోకి తీసుకుంటున్నాను. మూలతత్వం ఏమిటంటే అన్నిటినీ వశంలోకి తీసుకొని అది ప్రకాశించటం. సృష్టి జరిగిందంటే కూడా అసలు ఏదో ఈ విషయాత్మక ఈ పదార్థ రూప జగత్తు సృష్టి ఇది ఏది జరగలేదు. నారాయణ లక్షణం గ్రహింపులో ఉంది. ఇది సృష్టి స్వరూపం. గ్రహింపు అన్న స్థానం సృష్టి.